Bahuth Ballot Digital System అనేది మనం ఇప్పుడు ఓపెన్ చేద్దాము. సో ఇక్కడ మనం చూస్తున్నట్టుగా బహుత్ డాట్ కామ్ అనేది మన సైటు. ఇది కంప్లీట్ హెచ్టిటిపిఎస్తో ఉంటుంది. ఎస్ఎస్ఎల్ అనేది ఇక్కడ సెక్యూర్గా అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇందులో మనం చూసినట్లయితే ఇక్కడ మనకి టూ బటన్స్ కనిపిస్తున్నాయి కదా, రెడ్ కలర్లో, పింక్ కలర్లో. అవి రేజ్ ఇష్యూ ఒకటి, ఇంకోటేమో లీడర్ లాగిన్ ఒకటి. రేజ్ ఇష్యూ అనేది ఎవరైతే మన అప్లికేషన్ చూసుకుంటున్నారో తీసుకుంటున్నారో వారు అండర్లో ఉన్న ఓటర్స్ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే అవి వారి యొక్క లీడర్కి స్వయంగా అందజేస్తారు ఆ రేజ్ ఇష్యూ ద్వారా. ఇష్యూ రేజ్ చేసేటప్పుడు voter I D and O T P, mobile number కూడా అక్కడ పెట్టవలసి వస్తూ ఉంటుంది. ఇక్కడ లీడర్ లాగిన్లో అయితే లీడర్ లాగిన్ అయ్యి వాళ్ళ యొక్క డాష్బోర్డ్లో అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ మీరు చూస్తే ఈజీగా మనం ఓటుని అనేది ఫైండ్ చేయొచ్చు, ఈజీగా ఓటర్స్ని అనాలిసిస్ చేయొచ్చు. ఇందులోనే కమ్యూనికేషన్ టూల్స్ ఉంటాయి. ఎందుకు ఏమిటి అనేది మనము లీడర్ లాగిన్ ఒకసారి మనం లోపలికి వెళ్తే అందులో చాలా ఫ్యూచర్స్ ఉంటాయి, అవన్నీ కూడా చూద్దాం. ఇప్పుడు ఇక్కడ లాగిన్ అయ్యేటప్పుడు మనము లీడర్కి ఒక యూజర్ నేమ్, పాస్వర్డ్ ఇస్తాం. దానికంటే ముందు లీడర్ దగ్గర మనము పొలిటికల్ లీడర్ ఎవరైతే రాజకీయ నాయకులుగా మరి పోటీ చేయాలనుకుంటున్నారో వారికి మనం ఏం చేస్తామంటే ఒక యూజర్ నేమ్, పాస్వర్డ్ ఇస్తాము. దానికంటే ముందు వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క అడ్రస్ ప్రూఫ్ ఏదోటి మనకి సబ్మిట్ చేయవలసి వస్తుంది. దాని సహాయంతో మొబైల్ నెంబర్ కూడా మనకి ఇవ్వాల్సి వస్తుంది. దాంతో మనము ఈ అకౌంట్ ఒకటి క్రియేట్ చేసి వాళ్ళకి ఇస్తాం అన్నమాట. యూజర్ నేమ్ కూడా మనము వాళ్ళ సొంత ఈమెయిల్ కాదు, మేమే ఒక ఈమెయిల్ క్రియేట్ చేసి ఇస్తాము. పాస్వర్డ్ కూడా మేము క్రియేట్ చేసి ఇస్తాము. తర్వాత ఏమైనా చేంజెస్ చేయాలి అనుకుంటే అది కూడా మేమే చేంజ్ చేస్తాం తప్ప వాళ్ళకి ఇంకా ఫర్గట్ పాస్వర్డ్, అప్డేట్ పాస్వర్డ్ అలాంటివి ఏమి ఉండవు. ఎవ్రీ లాగిన్కి ఇక్కడ ఓటీపీ అనేది వస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే లాగిన్ అవ్వాలనుకుంటున్నారో అప్పుడు మొబైల్కి రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అని వస్తుంది. సిక్స్ డిజిట్స్ ఓపీ ఓటీపీ అని వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే అది మనము లోపలికి వెళ్ళగలం. ఇక్కడ చాలా రకాలుగా అంటే కాన్స్టిట్యున్సీ యూజర్ నుంచి వార్డ్ మెంబర్, స్ట్రీట్ యూజర్ వరకు రోల్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా మనము ఇప్పుడు లోపల లాగిన్ అయిన తర్వాత మనం చూద్దాం.
సైన్ ఇన్ అయ్యాను. ఇక్కడ ఓటీపీ నాకు మొబైల్ నెంబర్కి వస్తుంది. నేను సూపర్ అడ్మిన్గా నేను లాగిన్ అవుతున్నాను, అంటే అన్ని ఫీచర్స్ ఇక్కడ మనకి కనిపిస్తాయి. సో ఇది ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత కనిపిస్తున్న ఫీచర్స్ అన్నీ కూడా మీకు రావు, ఎందుకంటే కొన్ని సూపర్ అడ్మిన్కి ఉండవలసిన ఫీచర్స్ వస్తాయి. ఓటీపీ ఎంటర్ చేశాను, నేను లాగిన్ అయ్యాను. ఇది ఇక్కడ మనకి లాగిన్ అయిన తర్వాత డాష్బోర్డ్, అడ్మిన్ డాష్బోర్డ్ అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ డాష్బోర్డ్లో నేను సూపర్ అడ్మిన్ కాబట్టి కాన్స్టిట్యున్సీస్ చూడగలను. ఒక కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేస్తే అందులో ఉన్న మండలం మండలములు చూడగలను. ఆ మండలంలో ఒక మండలం సెలెక్ట్ చేస్తే ఆ మండలంలో ఉన్నటువంటి పంచాయతీలు చూడగలను. ఆ పంచాయతీని సెలెక్ట్ చేస్తే ఆ పంచాయతీలో ఉన్నటువంటి బూత్స్ కానీ లేకపోతే వార్డ్స్ కానీ నేను చూడగలను అనమాట. అలాగే ఒకవేళ ఎమ్మెల్యే లెవెల్లో కాన్స్టిట్యున్సీ లెవెల్లో అప్లికేషన్ లాగిన్ అయితే ఆ ఏ ఆ కాన్స్టిట్యున్సీ ఏ కాన్స్టిట్యున్సీ అయితే ఆ కాన్స్టిట్యున్సీ డేటాతో పాటు అందులో ఉన్నటువంటి ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మండలము, పంచాయతీ, బూత్స్, వార్డ్స్ అన్నీ కూడా డేటా ఇక్కడ అనేది మనము చూడగలం. ఇక్కడ చూస్తే మీరు Narsipatnam కాన్స్టిట్యున్సీ ఉంది. ఇక్కడ ఈ Narsipatnam కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు వరకు మనము యాడ్ చేసినటువంటి డేటా తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు ఓటర్స్ని మనం యాడ్ చేసాం. అందులో మండలాలేమో నాతవరం, గొలుగొండ, మాకవరపాలెం, Narsipatnam అనే మండలాలు యాడ్ చేసాం ఇక్కడ మనం అందాక. ఈ నాతవరం మండలం సెలెక్ట్ చేస్తే పంచాయతీలు నాతవరం పంచాయతీ, ఎంబీపట్నం పంచాయతీ, ఇంకా చాలా పంచాయతీలు ఉన్నాయి, దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది ఎన్నో ఉన్నాయి. ఆ పంచాయతీల డేటా కూడా మనం చూసుకోవచ్చు, వేసుకో యాడ్ చేయొచ్చు అనమాట. ఈ నాతవరం మండలంలో ఎనభై మూడు నుంచి తొంభై బూత్స్ ఉన్నాయి, వార్డ్స్ ఇంకా యాడ్ చేయలేదు. ఈ ఎనభై మూడు బూత్ క్లిక్ చేస్తే ఆ ఎనభై మూడో బూత్లో టోటల్ ఏడు వందల తొంభై ఆరు మంది ఉన్నారు. అందులో మేల్ మూడు వందల తొంభై, ఫిమేల్ ఏమో నాలుగు వందల రెండు, మగవారు మూడు వందల తొంభై ఓట్లు, ఆడ ఆడవారి ఏమో రెండు నాలుగు వందల రెండు ఓట్లు ఉన్నాయి. ఆ రకంగా మనము డేటాను ఫిల్టర్ చేసుకోవచ్చు. ఈ కిందన అది పంచాయతీ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆ రకంగా మనం చేసుకోవచ్చు. ఈ కిందన మనకి ఏదైతే టీడీపీ, వైసీపీ, న్యూట్రల్, ఎనభై అని కనిపిస్తుంది కదా, అవన్నీ కూడా మనము ఎనభై మూడు బూత్ నుంచి టోటల్ ఏడు వందల తొంభై ఆరులోని ఈ మేలు ఫిమేల్తో పాటు ప్రొజెక్షన్ అనేది ఎవరైతే తీసుకున్నారో అప్లికేషను వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఏడు వందల తొంభై ఆరు మందిలోని ఎనభై మూడో బూత్లో ఈ మూడు వందల ఎనభై ఎనిమిది మంది టీడీపీ వైపు ఉన్నారు అంటే పక్కా టీడీపీ అనమాట. వారి యొక్క ఎజంప్షన్ అది, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఉద్దేశం అలా ఉందన్నమాట. అంటే ఆ వాటర్ యొక్క వాటర్ అటువైపు ఎక్కువ తిరిగినా, లేకపోతే వాళ్ళతో ఎక్కువ మసిలినా, లేకపోతే పార్టీ కోసం వాళ్ళు కష్టపడుతున్నప్పుడైతే వాళ్ళని డిసైడ్ చేసేస్తారు. ఇంకా వాళ్ళ మూడు వందల ఎనభై ఐదు మంది టీడీపీ వైపు ఉన్నారు అని. వైసీపీ వైపు రెండు వందల పద్దెనిమిది మంది ఉన్నారు.
అని న్యూట్రల్ అంటే వైసీపీ కాదు టీడీపీ కాదు, వాళ్ళు అటు ఉంటారు ఇటు ఉంటారు, వాళ్ళు అసలు రాజకీయాల్లో అంతగా పెద్దగా తిరగలేని వారు అందరూ కూడా న్యూట్రల్లో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. అంటే వాళ్ళు మొత్తం నూట అరవై ఒక మంది ఉన్నారు. ఎనభై ఏ అంటే not applicable, అంటే ఇంకా వారిని డిసైడ్ చేయలేదు, పెట్టలేదు అనమాట. ఎనభై అనేది ముప్పై రెండు మందిని వీళ్ళు ఎవరైతే అప్లికేషన్ ఎనభై మూడో బూత్లో యూజ్ చేస్తున్నారో యూజర్ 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 నేము ఆ యూజరు వాళ్ళు సెలెక్ట్ చేయలేదు. ఇక్కడ నాన్ లోకల్ లిస్టు అంటే ఎనభై మూడో బూత్లో ఎంతమంది నాన్ లోకల్స్ ఉన్నారు అనేది కూడా మనం అక్కడ చూడొచ్చు. ఈ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది ఉన్నారు కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు వరకు యాడ్ చేసిన డేటా. అందులో నాన్ లోకల్స్ ఇంకా సెలెక్ట్ చేసినవి సెలెక్ట్ చేయలేనివి నాలుగు వంద నాలుగు వేల రెండు వందల తొంభై రెండు ఉన్నారు. అంటే కొత్త డేటా చాలా ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ఇంకా అది చూడలేదు కాబట్టి వాళ్ళు ప్రొజెక్షన్ అనేది ఇంకా వాళ్ళు ఇచ్చుకోలేదు, అంటే ఇంకా వర్క్ చేయలేదు దాని మీద. వర్క్ చేసినట్లయితే అది తగ్గుతుంది. ఈ టీడీపీ వైపు కానీ వైసీపీ కానీ లేకపోతే న్యూట్రల్ వైపు కానీ వాళ్ళు అది అప్డేట్ చేసుకుంటారు అన్నమాట. ఈ అందులోని అప్డేట్ చేసిన డేటాలోనే నాన్ లోకల్స్ ప్రొఫెషనల్ లిస్ట్ కూడా ఇక్కడే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ రకంగా అప్లికేషన్ అనేది డాష్బోర్డ్ అనేది ఉంటుంది. దీని ప్రకారం మనము ఈ ఎవరైతే పోటీ చేస్తున్నారో వారు దీన్ని ప్లాన్ చేసుకోవచ్చు. ప్రొఫెషనల్స్ ఉన్నారు, నాన్ లోకల్ లిస్ట్ ఉంది, నాన్ లోకల్లో ఐదు వందల నలభై మంది ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కడున్నారు అంటే ఊర్లో కాకుండా బయట ఉన్నవారు వీళ్ళందరూ కూడా. సో వీరందరినీ మనము ఓటు వేయడానికి ఎలా రప్పించాలి, ఎలా వారిని మనము మోటివేట్ చేయాలి, ఓటు వేయడానికి మనము వాళ్ళని ఎలా ప్రోత్సహించాలి, ఈ ఇక్కడ నెంబర్స్తో సహా ఉంటాయి కాబట్టి మనము వారిని ఈజీగా మనము క్యాంపెయినింగ్ చేసుకోవచ్చు. హైదరాబాద్ సెలెక్ట్ చేశాను, హైదరాబాద్లో నూట ఎనభై మూడు మంది ఉన్నారు. సో ఈ నూట ఎనభై మూడు మందిలోని టీడీపీ అయినా వైసీపీ అయినా న్యూట్రల్గా ఉన్నా మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది కాబట్టి ఈ ఏ పార్టీకి సంబంధించిన వారు అనేది మనము ఈ ఓటర్స్ లిస్టులో చూడొచ్చు. దాని తగ్గట్టుగా మనము వారిని ఒక బస్సు పెట్టడమా లేకపోతే ఏదోలాగా బ్రతిమాలడమా, ఓటు అనేది ఇంపార్టెంట్ చివరికి మనకి. సో దాని తగ్గట్టుగా మనం ఈ నూట ఎనభై మూడు మంది గురించి ఆలోచించవలసిన అవసరం ఉంటుంది కాబట్టి ఈజీగా వారు ఎవరు అనేది మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. అదే మనము ఈ పేపర్లోని లిస్టుల్లోని రాసుకుంటే ఆ పేపర్ పోయి అది పోయి ఇది పోయి చాలా గందరగోళంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ప్రొజెక్షన్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఈజీగా మనం ఎప్పటికప్పుడు వాళ్ళని ఎలా మానిటర్ చేసుకోవచ్చు. వాళ్ళ మొబైల్ నెంబర్స్ కూడా ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా మనం ఎప్పటికప్పుడు అలాగా మార్క్ చేసుకుంటూ మన యొక్క Election ప్లాన్ చేసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ ప్రొఫెషనల్స్ ఉన్నారు, ప్రొఫెషనల్స్ నూట ఎనభై నాలుగు మంది ఉన్నారు.
చాలామంది ఉంటారు, వాళ్ళు ఇంకా చాలా డేటా ఇంకా అప్డేట్ చేయలేదు కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్కి నూట ఎనభై నాలుగు మంది ఉన్నారు కాబట్టి నూట ఎనభై నాలుగు మందిలో ప్రొఫెషనల్స్ కొంతమంది, వాళ్ళకి ఎలా మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ IT ఉన్నారు, ఇన్ఫర్మే సాఫ్ట్వేర్స్ ఉన్నారు, IT అంటే సాఫ్ట్వేర్. ఈ సాఫ్ట్వేర్లో మ్యాక్సిమం చాలామంది టీడీపీకి ఎక్కువ ఫేవర్గా ఉంటారు. సో టీడీపీ సాఫ్ట్వేర్స్ ఎంతమంది ఉన్నారు మన పోర్టల్లో? పదహారు మంది ఉన్నారు. ఈ పదహారు మందితో మనము ఏదైనా నిర్ణయాలు తీసుకోవడం కానీ, లేకపోతే వాళ్ళకి ఏమైనా మనము వాలంటీర్ అప్ చెప్పి హైదరాబాద్లో ఉన్నట్టు ఉన్న వారిని అందరినీ తీసుకురండి అని చెప్పి ప్లాన్ చేసుకోవడం కానీ, చక్కగా ఇది ఈ ఫ్లో అనేది మనకు చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు వాటర్ లిస్ట్లోకి వెళ్దాం. వాటర్ లిస్ట్లో కూడా సేమ్ హైరార్కీ ఉంటుంది. ఇందులో సుమారు సుమారు తొమ్మిది వేల తొమ్మిది వందల ఓట్లలోని ఇక్కడ కలర్ కలర్ కోడ్తో సహా డేటా అనేది కనిపిస్తూ ఉంటుంది. వైసీపీ అయితే బ్లూ కలరు, టీడీపీ అయితే ఎల్లో కలరు, న్యూట్రల్ అయితే గ్రీన్ కలరు ఇక్కడ మనకి కనిపిస్తుంది అన్నమాట. దాంతోపాటు ఆ వాటర్ ఐడి మనం చూడొచ్చు ఈజీగా. ఆ వాటర్ ఐడి ఏ బూత్లో ఉన్నాడు, వాడి యొక్క సీరియల్ నెంబర్ ఏంటి అనేది కూడా ఈజీగా మనం అక్కడ చూసుకోవచ్చు అనమాట. ఆ రకంగా మనము ఈజీగా వాటర్స్ అనేది ఈజీగా మనము ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇందులో నుంచి మనకి మనం ఓన్లీ న్యూట్రల్ కావాలి అనుకుంటే న్యూట్రల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. వీళ్ళందరితో వీళ్ళందరి కోసం మనం ఒక ప్లాన్ వేసుకోవచ్చు. ప్లాన్ వేసుకొని వాళ్ళని ఎలా మనము క్యాంపెయినింగ్ చేయాలి, వీళ్ళందరితో ఎలా మనము మాట్లాడాలి, ఏ పార్టీ అయినా, టీడీపీ అయినా వైసీపీ అయినా లేకపోతే జనసేన అయినా ఏదైనా సరే, మీరు ఈ అప్లికేషన్ చూస్తూ అప్లికేషన్ యూజ్ చేస్తూ ప్లానింగ్ని బట్టే మొత్తం అంతా కూడా ఇదంతా మనము Election అనేది క్యాంపెయిన్ చేసుకోవచ్చు ఈజీగా. సిటీని బట్టి ఫిల్టర్ చేసుకోవచ్చు, స్ట్రీట్లో ఉన్న డేటాను కూడా మనం చూసుకోవచ్చు. క్యాస్ట్ని బట్టి మనము క్యాస్ట్, సబ్ క్యాస్ట్, క్యాస్ట్ అంటే బీసీబీ, బీసీసీ అలాగా, ఈ సబ్ క్యాస్ట్ అంటే లోపల ఉన్నటువంటి ఏదైతే కులాలు ఉంటాయో ఆ కులాలకు తగ్గట్టుగా మనము ప్లాన్ చేసుకోవచ్చు. ఫిల్టర్ చేసుకొని డేటాను ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ వాటర్ను కూడా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఫస్ట్ నేమ్ కానీ లాస్ట్ నేమ్ కానీ పెట్టి మనము వాటర్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి మనము ఈజీగా వాళ్ళ యొక్క బూత్ నెంబర్ ఏంటి, సీరియల్ నెంబర్ ఏంటి అనేది మనము చెప్పచ్చు అనమాట. సిటీ అంతా కూడా ఇప్పుడు ఏవేవి ఇప్పుడున్న వాటర్స్ ఎవరెవరు ఏ సిటీలో ఉన్నారు అనే దాన్ని బట్టి మనము ఇక్కడ చేసుకోవచ్చు. సిటీ వైజ్ మనము డేటాను తీసుకొని ఫిల్టర్ చేసుకొని అప్పుడు మనం దీన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ నాతవరం పంచాయతీలో ఎయిటీ ఎయిట్ బూత్లోకి ఒకసారి వస్తే ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా న్యూట్రల్లో, ఇదంతా న్యూట్రల్ డేటా.
ఈ న్యూట్రల్ డేటా అనేది నేను ఎలా చెప్తున్నాను అంటే, ఏ పార్టీ అయితే తీసుకుంటున్నారో ఆ పార్టీ యొక్క ప్రొజెక్షన్ బట్టి ఇక్కడ మనము చూపిస్తున్నాం తప్ప ఇదేమీ డిసైడ్ ఏం కాదు. ఓకే, సో ఇది మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎవరి ప్లాన్లు వాళ్ళకు ఉంటాయి. ఎలాగో బుక్స్ మీద లేకపోతే ఆ వాటర్ లిస్టులోని ఎలాగైతే రాసుకుంటారో సేమ్ అదే మనం ఇక్కడ కలర్ కోడ్ విజువలైజేషన్ చూపిస్తున్నాం అనమాట. ఈ జనరేట్ స్లిప్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫీచర్ ఇది. ఈ జనరేట్ స్లిప్స్ అనేది ఓటర్స్ వెళ్ళే ముందు గ్యారెంటీగా ఎవరికైతే ఏ పార్టీకి అయితే ఓటు వేస్తున్నారో ఆ పార్టీ కౌంటర్ దగ్గరకు వచ్చి ఓ స్లిప్ అనేది తీసుకుంటారు, వాళ్ళకి కనిపించే వెళ్తారు. సో గ్యారెంటీగా మనము ఆ స్లిప్ జనరేట్ చేసేటప్పుడు వాళ్ళ దగ్గర ఆ వాటర్ పర్టికులర్ వాటర్ మన దగ్గరకు వస్తాడు కాబట్టి ఆ కౌంట్ మనం కౌంట్ చేయగలిగితే మన దగ్గరకు వచ్చిన వాటర్స్ వాటర్స్ ఎంతమంది ఎన్ని స్లిప్స్ ఈరోజు మనం ఇచ్చాము అనేది కరెక్ట్గా కౌంట్ చేయగలిగితే దాని మీద కొంచెము ఒక టెన్ పర్సెంటేజ్ అధికార పార్టీలో ఉంటే టెన్ పర్సెంటేజ్ తగ్గించాలి, లేదు అధికార పార్టీ కాకుండా వేరే అపోజిషన్ పార్టీ అయితే టెన్ పర్సెంటేజ్ తగ్గించాలి, పెంచాలి. ఇక్కడ మనం ఓటర్స్ ఫర్ ఎగ్జాంపుల్ కేసును కుర్తి అని కొట్టాను నేను. కేసును కుర్తి మీద ఉన్న ఓటర్స్ అన్నీ వచ్చాయి. అందులో నారాయణమూర్తి అనేది ఓటు, నా ఓటు. ఈ నారాయణమూర్తి స్లిప్ జనరేట్ చేసేటప్పుడు నేను వైసీపీ దగ్గరికి వెళ్ళాను అనుకోండి, లేకపోతే టీడీపీ దగ్గరికి వెళ్ళాను అనుకోండి, జనరేట్ కొట్టగానే నాకు ఇక్కడ కౌంట్ అనేది వార్డు నెంబర్స్ ఇంకా అప్డేట్ చేయలేదు. జనరేట్ కొట్టగానే ఇక్కడ కౌంట్ అనేది వచ్చేస్తుంది from yours. For example T D P party వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల నాలుగు వందలు ప్రొజెక్టర్ పెట్టుకున్నారు. ఈ ప్రొజెక్షన్లో ఆల్రెడీ వన్ ఓటు వచ్చింది నాకు. అలాగే ఈవినింగ్కి ఎక్కడి నుంచి అయితే ఎన్ని అయితే ఓట్లు వచ్చాయో అక్కడ దాన్ని బట్టి మనకి గెలుస్తామా లేదా అనేది మనము ఒక ఐడియాకి ఒక నిర్ణయానికి రావచ్చు, ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఆ ఓటర్ అనేవాడు మనం అనుకున్న పార్టీ నుంచే, అంటే ఎక్స్పెక్టెడ్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో అదే ఆ వాటర్ వచ్చి వేసారా, లేకపోతే మనము ఆ పర్టికులర్ వాటర్ వేరే పార్టీ అయినప్పటికీ మన దగ్గరకు వచ్చి తీసుకున్నాడు అంటే గ్యారెంటీగా సమ్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఆయనకైనా వేసి ఉంటారు, లేకపోతే మనకన్నా వేసి ఉంటారు. ఫ్రమ్ అపోజిషన్స్ అంటే అపోజిషన్ పార్టీ నుంచి. ఇక్కడ ఫ్రమ్ న్యూట్రల్ నుంచి వచ్చారు. ఈ ఫ్రమ్ న్యూట్రల్స్ అంటే అది మనం డిసైడ్ చేయలేకపోతున్నాం, కానీ వాళ్ళు మన దగ్గరకు వచ్చారు. అది కూడా గ్యారెంటీగా మన దగ్గర మన దగ్గరకు వచ్చారు అంటే మనకు వేసినట్టు ఓటు, అది ఎయిటీ పర్సెంటేజ్ మనకు వేసినట్టే లెక్క. ఒకవేళ మన పార్టీ అధికారంలోకి ఉంటే అధికారంలో మళ్ళీ వాళ్ళు ఏమన్నా చేస్తారేమో అని చెప్పి మన దగ్గరకు వచ్చి ఉండొచ్చేమో అన్న డౌట్ ఉండొచ్చేమో, కానీ ఏదైనా ఎయిటీ పర్సెంటేజ్ మనకు వేసినట్టే.
Not applicable అంటే ఓటర్ ఏ పార్టీ అనేది ఇంకా సెలెక్ట్ చేయలేని లిస్ట్ నుంచి ఎంతమంది వచ్చారు, న్యూట్రల్స్ నుంచి ఎంతమంది వచ్చారు, అపోజిషన్ పార్టీ నుంచి ఎంతమంది వచ్చారు, నేను ప్రొజెక్ట్ చేసుకున్న పార్టీని ప్రాజెక్ట్ చేసుకున్న లిస్ట్ నుంచి ఎంతమంది వచ్చారు, టోటల్ అంతా కూడా ఇక్కడ ఓటెడ్ అనే కౌంట్ దగ్గర మనకు తెలిసిపోతుంది. ఇదంతా కూడా ఈ లిస్ట్ ఇక్కడ మొత్తం డిస్ప్లే చేస్తాం అన్నమాట. ఈజీగా ఇక్కడ మనము ప్లాన్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఒక ఒక టైం వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది, కానీ ఓటర్స్ ఇక్కడ ఓటెడ్ ఇంకా ఓటు వేసిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. ఈ ఎమ్మెల్యే కానీ లేకపోతే కాన్స్టిట్యున్సీ మొత్తం అంతా కూడా చూసుకున్నటువంటి చూసుకుంటున్నటువంటి అడ్మిన్ కానీ ఎవరైనా ఉండొచ్చు కదా. ఎక్కడ ఇంకా మనకి ఓటర్స్ రాలేదు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే Narsipatnam లెవెల్లోనే మొత్తం ఓటర్స్ ఎంత అయింది పర్సంటేజ్ అనేది చూసుకోవచ్చు. ఆయనకి ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది కూడా ఇక్కడ ప్రొజెక్షన్ తెలిసిపోతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఏ పంచాయతీలో ఎక్కువ మనకి వస్తున్నాయి, ఏ పంచాయతీలో ఇంకా రాలేదు. కొంతమంది ప్లాన్ చేసుకున్న చేసుకుంటారు ఓటర్స్ వస్తాయి కదా అని, కానీ ఆ ఓటర్స్ అక్కడ ఇంకా ఓటింగ్ జరగట్లేదు. అంటే ఆ ఓటర్స్ ఇక్కడ అప్డేట్ అవ్వట్లేదు. అప్డేట్ అవ్వట్లేదు అంటే అక్కడ స్లిప్ తీసుకోవట్లేదు. స్లిప్ తీసుకోవట్లేదు అంటే వాళ్ళు ఎదర్ మన మన దగ్గరికి రాలేదు, వేరే దగ్గరికన్నా వెళ్ళిపోయారు, లేకపోతే ఇంకా ఓటు వేయడానికి రాలేదు. వెంటనే ఏ స్ట్రీట్లో అది ఏ ఏ స్ట్రీట్లో రాలేదు, టు బీసీ కాలనీ ఉంది, బీసీ కాలనీ నుంచి జీరో వచ్చారు, ఎలా ఇంకా రాలేదు. లేకపోతే బ్యాంక్ కాలనీ ఉంది, బ్యాంక్ కాలనీ నుంచి ఆల్రెడీ మనము చాలా ఓటర్స్ని మనము అనుకున్నాం కానీ రాలేదు. కానీ మనం వెంటనే ఆ బ్యాంక్ కాలనీకి ఎవరైతే అడ్మిన్ యాక్సెస్ అది ఇస్తామో వాళ్ళందరినీ మనం వెంటనే అలర్ట్ చేసి ఓటు వేయడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. ఈ ఎస్ఎంఎస్ అనేది కాన్స్టిట్యున్సీ వైజ్ మనం ఏమన్నా చేసినటువంటి యాక్టివిటీస్ కానీ లేకపోతే మనం ఏమైనా అనౌన్స్మెంట్స్ ఏమైనా చేయాలి అనుకుంటే ఎంటైర్ కాన్స్టిట్యున్సీ వైజ్ కానీ లేకపోతే మండల వైజ్ కానీ మున్సిపాలిటీ వైజ్ కానీ పంచాయతీ వైజ్ కానీ బూత్ వైజ్ కానీ వార్డు వైజ్ కానీ స్ట్రీట్ వైజ్ కానీ, ఈ స్ట్రీట్లో మీకు మేము రోడ్డు వేసాము అంటే ఆ స్ట్రీట్లో ఉన్న వాళ్ళందరికీ మెసేజ్ ద్వారా మనము కంగ్రాట్స్ చెప్పాలి అనుకుంటున్నాం అనుకోండి. సో ఈ మెసేజ్ సర్వీస్ అనేది మనము యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వాటర్ లిస్టులో నుంచి కూడా మన యొక్క వాటర్ ఓట్ డీటెయిల్స్ చాలామందికి తెలియదు, ఓటర్ ఐడి కూడా తెలియదు చాలామందికి. వాళ్ళకి వాళ్ళు మనము ఈ ఎస్ఎంఎస్ ద్వారా వాళ్ళకి మనం ఎస్ఎంఎస్ పంపించవచ్చు, షేర్ చేయొచ్చు వాటర్ డీటెయిల్స్ని. సేమ్ వాట్సాప్ ద్వారా కొంతమంది ఇప్పుడు చాలామంది వాట్సాప్ యూజ్ చేస్తున్నారు కాబట్టి వాట్సాప్ ద్వారా కూడా మన యొక్క క్యాంపెయినింగ్ ప్లాన్ చేసుకోవచ్చు. మనం చేసినటువంటి ఈవెంట్స్, యాక్టివిటీస్, మంచి పనులు ఏదైతే మనము ప్రజలకు చెప్పాలనుకుంటున్నామో అదంతా కూడా మనం వాట్సాప్ ద్వారా కూడా వాళ్ళకి చెప్పచ్చు. కానీ మీరు డైరెక్ట్గా పంపించలేరు, కానీ ఇక్కడ నుంచి మళ్ళీ మేము మా టీం ఇక్కడ చెక్ చేసి దాన్ని అందులో ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే కరెక్ట్ చేసి అవన్నీ మేము పంపిస్తాం. ఇక్కడ వాయిస్ కాల్స్ కూడా సేమ్, మీరు ఏమైనా సందేశం ఏమైనా పంపించాలి అనుకుంటే పంపచ్చు. అది కూడా మేమే ఇక్కడ మానిటర్ చేసి వీడియో విని అప్పుడు మేము పంపిస్తాం. అది ప్రొజెక్షన్ అనేది చాలా మంచి ఫ్యూచర్ ఇది. అంటే ఎండ్ ఆఫ్ the day ఎలక్షన్స్కి ముందే మనం డేటాని కరెక్ట్గా అప్డేట్ చేసుకుంటే, డేటా అనేది మేము ఓటర్ లిస్ట్లో ఏదైతే డేటా ఉందో అది మాత్రమే మేము ప్రొవైడ్ చేయగలం. అందులో కాన్ఫిడెన్షియల్ డేటా ఉంటుంది, అదంతా కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ కానీ, లేకపోతే ప్రొఫెషన్ కానీ, లేకపోతే క్యాస్ట్ కానీ, లేకపోతే ఇంకా ఏదైతే మనము అనుకుంటున్నామో నా నాన్ లోకల్ సిటీ కానీ అదంతా కూడా మీరే అక్కడ అప్డేట్ చేసుకోవాలి. పార్టీ కూడా, ఆ ఓటర్ ఏ పార్టీకి సంబంధించిన వాడు అనేది కూడా మీరే అప్డేట్ చేసుకోవాలి. దాన్ని బట్టి మనం గ్రాఫ్లో చూసుకోవచ్చు. ఇక్కడ ఈవెంట్స్ చూస్తే మీరు ఈవెంట్స్ అయినా యాక్టివిటీస్ అయినా మీరు హ్యాపీగా ఈజీగా మీరు దీన్ని యాడ్ చేసుకొని ఎండ్ ఆఫ్ the అదే లాస్ట్ చివరికి Election క్యాంపెయినింగ్కి వెళ్ళే ముందు ఈ సంవత్సరం అంతా లేకపోతే పోయిన సంవత్సరం అంతా నేను ఏం చేశాను, అసలు ఏం యాక్టివిటీస్ చేశాను, ప్రజలకు నేను ఎలా దాన్ని సందేశం పంపించాలి, ప్రజల ముందు ఎలా మాట్లాడాలి, నేను ఈ దేనికి దానికి ఎంత ఖర్చు అయింది, ఆ రోజు ఎంత జనం వచ్చారు, ఆ రోజు నేను భోజనాలు ఎంతమందికి పెట్టాను, ఇంత అంటే లీడర్కి ఇలాంటివన్నీ కూడా కనిపించవు, మర్చిపోతూ ఉంటారు. సో దీన్ని మనం ఎప్పటికప్పుడు యాక్టివిటీస్ కానీ, లేకపోతే నేను ఆ వీధిలో రోడ్డు వేశాను కదా, రోడ్డుకి ఇంత ఖర్చు పెట్టాను కదా, ఇంతసార్లు ఇన్నిసార్లు తిరిగాను కదా అన్నది యాక్టివిటీలో మనము స్టోర్ చేసుకుంటే ఈజీగా మనము దాన్ని లాస్ట్లో స్పీచ్ ఇవ్వడానికి, స్పీచ్ తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక్కడ మనకి పబ్లిక్ ఇష్యూస్ ఏదైతే మీ లోకల్లో ఉన్న లోకల్లో ఉన్న ఓటర్స్ వాళ్ళ యొక్క సమస్యలు మీకు పంపించారో అవన్నీ కూడా ఇక్కడ మానిటర్ చేసుకొని దీని తగ్గట్టుగా మనము దాని మీద లీడర్స్ అనేవాళ్ళు దాని మీద వర్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఇది మీకు మెసేజ్ వస్తుంది, వాళ్ళకు కూడా మెసేజ్ వస్తుంది రిజాల్వ్ చేసినప్పుడు. ఇది మాస్టర్ డేటా. ఈ మాస్టర్ డేటాలో ఏంటంటే కాన్స్టిట్యున్సీ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఈ కాన్స్టిట్యున్సీలో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఆ మండలాల్లో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు, ఎన్ని పంచాయతీలు ఉన్నాయి అనేది విషయం విషయాలన్నీ ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. పంచాయతీ వైజ్ కూడా పంచాయతీలో ఇప్పుడు సెక్రటరీ ఎవరు, వారి యొక్క మొబైల్ నెంబర్ ఏంటి, సర్పంచ్ ఎవరు, సర్పంచ్ యొక్క నెంబర్ ఏంటి, సర్పంచ్ ఏ పార్టీకి చెందిన వాళ్ళు, అక్కడ ఆ బూత్ నెంబర్లో ఏ బూత్ నుంచి ఏ బూత్ వరకు అక్కడ ఉంటాయి, ఆ బూత్స్లో మొత్తం అన్ని బూతుల్లో ఓటర్స్ అంటే ఆ పంచాయతీలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు అనేది అక్కడ మనకి క్లియర్గా చూడొచ్చు అనమాట. బూత్స్ అంటే ఈ Narsipatnamlo ఎన్ని బూత్స్ ఉన్నాయి, కాన్స్టిట్యున్సీ Narsipatnam సెలెక్ట్ చేస్తే ఈ Narsipatnamlo ఎన్ని బూత్స్ ఉన్నాయి, వార్డ్స్ ఎన్ని ఉన్నాయి, Narsipatnamlo వార్డ్స్ ఉన్నాయి ఎన్ని ఉన్నాయి, Narsipatnam కాన్స్టిట్యున్సీ మొత్తం ఎన్ని వార్డ్స్ ఉన్నాయి. నెక్స్ట్ క్యాస్ట్లో మనము ఒకవేళ ఏదన్నా క్యాస్ట్ ఏమన్నా మనకి ఈ క్యాస్ట్ ఇందులో లేదు అంటే ఇందులో మేము యాడ్ చేస్తాము, అవన్నీ కూడా మీరు అక్కడ చూసుకోవచ్చు. ప్రొఫెషనల్ లిస్టు, సిటీ లిస్టు ఇవన్నీ కూడా ఇక్కడ ఈ రకంగా మనం చూసుకోవచ్చు. సో దీన్ని బట్టి మనము ఇంకా చాలా మంచి మంచి ఫీచర్స్ ఇందులో యాడ్ చేస్తాం. రేపు ఉదయము ఇంకా ఒక మంచి ఫీచర్ ఇందులోకి వస్తుంది. ఏంటి అంటే అది గత ప్రభుత్వంలో పర్టికులర్ వాటర్ ఎంత బెనిఫిట్ పొందాడు, ఈ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల్లోనే ఎంత బెనిఫిట్ పొందుతున్నాడు అనేది రిపోర్ట్ అనేది మీకు జనరేట్ చేసేస్తాం.
ఈ ఫర్ ఎగ్జాంపుల్ నారాయణమూర్తి కేశనకుర్తి అనే వ్యక్తి అనే ఓటరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇలాగా ఒక లక్ష ఇరవై వేలు బెనిఫిట్ పొందాడు. అది తాగునీటి సమస్యనా లేకపోతే ఏదైనప్పటికీ కూడా లక్ష ఇరవై వేలు విలువ గల బెనిఫిషియరీ ఆయన పొందాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈ ప్రభుత్వంలో కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే బెనిఫిట్ పొందాడు. ఏది ఎలాగైనా మరి వాటర్లో అది కొంచెం ఆ రిపోర్ట్ అనేది డిఫరెన్షియేషన్ నీట్గా క్లియర్గా వాళ్ళకి మనం చెప్పచ్చు. మా ప్రభుత్వంలో ఎలా జరిగింది, ఈ ప్రభుత్వంలో ఎలా జరిగింది ఆలోచించండి అమ్మా అని చెప్పి మనం ఈజీగా వాళ్ళు మనము ఆ రిపోర్ట్ వాళ్ళకి చూపించవచ్చు ఈ రకంగా. అది కూడా మనమే అప్డేట్ చేసుకుంటాం తర్వాత, కానీ రిపోర్ట్ జనరేట్ అనేది ఈజీగా మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇంకో ఫ్యూచర్ కూడా ఇందులో యాడ్ చేస్తాము. ఎమ్మెల్యే కానీ లేకపోతే మండలంలో కానీ మీరు చేసిన ఆ పర్టికులర్ వాటర్కి మీరు చేసిన సహాయం అవ్వచ్చు, లేకపోతే మంచి స్కీమ్స్ అవ్వచ్చు, లేకపోతే పెన్షన్ అవ్వచ్చు, అలాంటివన్నీ కూడా నేను ఈ ఈ పర్టికులర్ వాటర్కి ఎలా ఉపయోగపడ్డాను అనేది అందులో అక్కడ మనం అప్డేట్ చేసుకోవచ్చు. For example C M R F, C M relief fund చాలామందికి వస్తున్నాయి కదా, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో స్టోర్ చేసుకొని ఆ రకంగా మనం ముందుకెళ్ళచ్చు. దీన్ని బట్టి మనము ఈజీగా మన ఎలక్షన్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా మంచి మంచి ఫ్యూచర్స్తో మేము ముందుకు వస్తాము. Thank you.